నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, don't care, don't care. పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రువ్వని, ఎత్తుకు నిన్నెగరేయని, గోతులు నీకే తీయని, don't care, don't care. అనుకున్నది నువ్వే చెయ్యి, అవమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదేరా పై చెయ్యి, పై చెయ్యి. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, don't care, don't care. ఎంత ఎదిగినా ఒదగాలన్నది చెట్టుని చూసి నేర్చుకో, క్రమశిక్షణతో మెలగాలన్నది చీమని చూసి నేర్చుకో, చిరునవ్వులతో బతకాలన్నది పువ్వుని చూసి నేర్చుకో, ఓర్పు సహనం ఉండాలన్నది పుడమిని చూసి నేర్చుకో. ఎంత తొక్కినా నేనెంత తొక్కినా అంత పైకి రావాలన్నది బంతిని చూసి నేర్చుకో. నేర్చుకుంది నీ పాటించేయి, ఓర్చుకుంటూ పనులే చెయ్యి, నీదేరా పై చెయ్యి, పై చెయ్యి. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, don't care, don't care. పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రువ్వని, ఎత్తుకు నిన్నెగరేయని, గోతులు నీకే తీయని, don't care, don't care. ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే అద్దాన్ని చూసి నేర్చుకో, పరులకు సాయం చెయ్యాలన్నది సూర్యుని చూసి నేర్చుకో, సోమరితనాన్ని వదలాలంటే గడియారాన్ని చూసి నేర్చుకో, ప్రేమని అందరికి పంచాలన్నది భగవంతుని చూసి నేర్చుకో. ఎంత చెప్పినా నేనెంత చెప్పినా ఇంకెంతో మిగిలి ఉంది, అది నీకు నువ్వు నేర్చుకో. నేర్చుకుంది నీ పాఠం చెయ్యి, నలుగురికి నేర్పించెయ్యి, నీదేరా పై చెయ్యి, పై చెయ్యి. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, don't care, don't care. పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రువ్వని, ఎత్తుకు నిన్నెగరయ్యని, గోతులు నీకే తీయని, don't care, don't care. అనుకున్నది నువ్వే చెయ్యి, అవమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదేరా పై చెయ్యి, పై చెయ్యి.